నెల్లూరు అన్నమయ్య సర్కిల్లోని ఓవెల్ స్కూల్లో ఆంగ్ల భాష వారోత్సవాలను యాజమాన్యం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల చైర్మన్ ఆర్ వేణువిచ్చేశారు ఆంగ్ల భాష గొప్పతనం ప్రాముఖ్యతను ఉపాధ్యాయులు తెలియజేశారు ఈ సందర్భంగా విద్యార్థులు ఆంగ్ల భాషపై చేసిన కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి అనంతరం ప్రిన్సిపల్ రమణయ్య నాయుడు ఉపాధ్యాయులు మీడియాతో మాట్లాడారు ఆంగ్ల భాషలో ప్రావీణ్యం కలవారు అంతర్జాతీయ స్థాయిలో రాణించగలరని తెలియజేశారు విద్యార్థులందరూ ఆంగ్ల భాష మీద పట్టు సాధించేందుకే ప్రతి సంవత్సరం జులై నెల మొదటి వారంలో ఆంగ్ల భాష వారోత్సవాలను నిర్వహిస్తున్నామని చెప్పారు ఈ కార్యక్రమంలో సీఈఓ ప్రమీల జీఎం మహదేవయ్య ఈడీ బాలు అకాడమిక్ డీజీఎం ఎస్కే రఫీ ఇన్ఛార్జి గిరిధర్ ఏజీఎం కిషోర్ ఆంగ్ల ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు Pranam, adjectives, it is a thing. the question tag will be in negative. For example, she is singing. Here the sentence is in positive, so the question tag will be, isn't she? And if the main sentence is in negative, the question tag will be positive. For example, he doesn't play cricket. Here the sentence is in negative, so the question tag will be, does he? In some exception cases, we do not find any helping verb in the main sentence. In such cases, we use do, does or be according to the tense of the sentence. For example, he worked hard. Here there is no helping word, so we use didn't he. After I am going to say about nouns. Noun is a name word of a place, thing, people or animal. Example, llama, delhi, cat. There are seven types of noun. Common noun, proper noun, countable noun, uncountable noun, abstract noun, collective noun and compound noun. Common noun, these are referred to general form for people, places, things and animals. Examples of boy, girl, student, city, etc. Proper noun. These are referred for spell and etc. Examples are easy Tower, London, Gabi, and etc. Uncountable nouns. These are referred. These can be counted individually. Examples are books, benches and etc. Uncountable nouns. These cannot be counted individually. Examples. Sand, paper. শুার so আচ্ছা और सुन तुरंत सुनाई कि उत्तम करते हैं कौन इसका टीका कौन टिके सुन हमेशा क्या मन की ये मन की ये वाणी मन गोत्री खीर मैं यही से भगवान स्वर्गिकम फ्रेंड मन में let sit on a tree. Take me back. Take me back. But he took to a tree. Monkey, monkey quickly climbed the tree and said, you're not, you're not my friend. So, moral of the story is, be smart and carefully. Thank your friend Salah and I. Think. నెల్లూరు నగర ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు అనగా ఐదవ తేదీ ఓవెల్ స్కూల్ అన్నమయ్య సర్కిల్ నందు గల ఓవెల్ స్కూల్లో ఈ ఇంగ్లీష్ ఎస్టాటికా కల్మినేషన్ డే జరుపుకుంటున్నాము అంటే ఓవెల్ లెర్నింగ్ ఇనిషియేషన్స్లో భాగంగా ప్రతి సంవత్సరం మనం ఇంగ్లీషు సబ్జెక్టు సబ్జెక్టు మీద అవేర్నెస్ ఇంగ్లీషు అనేది కోడ్ ఆఫ్ లాంగ్వేజ్ కింద తీసుకొని పాఠశాలలో ప్రతి ఒక్కరూ ఇంగ్లీషే మాట్లాడాలనే ఉద్దేశంతోనే మనం కోడ్ ఆఫ్ లాంగ్వేజ్ పెట్టుకొని బ్లూ కెప్టెన్స్ ద్వారా మానిటరింగ్ చేస్తూ ఉన్నాము ఇందులో భాగంగా ముప్పై తేదీ నుంచి అనగా ఒక వారం రోజులు ఇంగ్లీష్ ఎస్టాటికా పేరుతో మనం వివిధ కార్యక్రమాలు జరగడం జరుగుతుంది దీనిలో ప్రతిరోజు ప్రతి క్లాసు నుంచి పిల్లలు పాల్గొంటారు సపోజ్ ముప్పై తేదీ ఒకటో క్లాస్ పిల్లలు అదేవిధంగా పదవ తరగతి పిల్లలు మళ్ళీ ఒకటో తేదీ రెండవ క్లాస్ పిల్లలు రెండవ తరగతి పిల్లలు అలాగే నైన్త్ క్లాస్ పిల్లలు మళ్ళీ రెండవ మూడవ తేదీ మూడవ క్లాస్ పిల్లలు అలాగే ఎయిత్ క్లాస్ పిల్లలు నాలుగవ తేదీ మరియు ఫోర్త్ క్లాస్ పిల్లలు మరియు సెవెంత్ క్లాస్ పిల్లలు ఈరోజు మనకు ఫిఫ్త్ క్లాస్ పిల్లలు అలాగే సిక్స్త్ క్లాస్ పిల్లలు పాల్గొనడం జరిగింది ఈ రోజున మనం కల్బినేషన్ డేని జరుపుకుంటా ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ చక్కగా పాల్గొనడం జరిగింది ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ యొక్క ఆవశ్యకతను తెలియజేయడం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు మనం పిల్లలందరూ యాక్టివ్గా పార్టిసిపేషన్ చేశారు ఈ కార్యక్రమంలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ టీచర్లు అందరూ కూడా పాల్గొన్నారు కాబట్టి ఈ ఇట్లాంటి కార్యక్రమాలన్నింటికి కూడా మా సహకరిస్తూ మా వెన్నీ ఉండినటువంటి మేనేజ్మెంట్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అలాగే పేరెంట్స్ అందరూ కూడా దాని కృతజ్ఞత తెలియజేసుకుంటూ I would like to extend my hearty, heartfelt uh, congratulations to the ovalites because the ovalites has performed their English extratica, extraordinarily from 30th June to 5th July. English proficiency is very important in the every walk of life. The children, once the children get good proficiency in English. They could they could gather the an array of English knowledge or a wealth of knowledge can be gained through internet and internet and various literatures. So worldwide, it is a worldwide language, and the international language proficiency is needed for the children to the tomorrow citizens to develop their career and also their job opportunities, and they can advance in their communication skills so because the job employers look for a well proficient uh, candidate to their job opportunities because you ask the uh, world is interconnected english proficiency is a must today so every walk of life people should get connected and also it is useful for multilingual as it is a multilingual language cultural and also uh, their educational development and also the universities prefer because they can do more research in a different uh, if they are good at english they can gather a lot of knowledge through different uh, literatures and uh, media social media because the social media platform is today english so english without english he is just like a wild animal we can say so we through the oval learning, learning initiations we encourage the children to develop their listening sp skill speaking skill so that they can confidently speak in the uh, public so and also they can read and also write so reading skill is necessary for the students because unless they read well they could not gather knowledge because technology and ai technologies are developing today so each and every child must develop the good reading and writing skills to get a good literature skills they need writing skill this lsrw skill is de developed through the uh, english ecstatica each and every student of uh, every class had participated in different uh, grammar topics అండ్ రిడిల్స్ లైక్ రిడిల్స్ గ్రామర్ టాపిక్స్ అండ్ ఆల్సో టంగ్ టంగ్స్టర్స్ కాన్వర్సేషన్ స్టోరీ నరేషన్ ఎక్సెట్రా థ్యాంక్ ఎక్సెట్రాజ్మెంట్ ఫర్ కండక్టింగ్ దీస్ టైప్ ఆఫ్ యూస్ఫుల్ ప్రోగ్రామ్ ఇన్ ఓవల్ స్కూల్ థ్యాంక్ యూ ఈరోజు స్కూల్ అన్నమయ్య సర్కిల్ వద్ద గల బొబల్ స్కూల్లో ఇంగ్లీష్ ఎక్స్ట్రాటికా అనే పేరు మీద ఇంగ్లీష్ క్లబ్ని ప్రారంభించడం జరిగింది ఈ ఇంగ్లీష్ క్లబ్ని ప్రతి సంవత్సరం మా సిఎండి చైర్మన్ కమ్ మేనేజింగ్ డైరెక్టర్ వేణు సారు మరియు మా సిఇఓ మేడం ప్రమీలా మేడం గారి ఆధ్వర్యంలో ఇంగ్లీష్ క్లబ్ ఏర్పాటు చేశాము ఈ ఇంగ్లీష్ క్లబ్లో భాగంగా ఇంగ్లీష్ ఎక్స్ట్రాటికా అనే పేరు మీద ఇంగ్లీష్ ఎక్స్ట్రాటికా ఇంపార్టెన్స్ ఏంటంటే గ్లోబల్ లాంగ్వేజ్ అయినా ఇంగ్లీష్ యొక్క ప్రాముఖ్యతను ఇంగ్లీష్ అవసరాన్ని పిల్లలకి తెలియచేయడం ఇంగ్లీష్ గ్రామర్ని డెవలప్ చేసుకోవడం ఈ ఇంగ్లీష్ ఎక్స్ట్రాటిక ద్వారా పిల్లల్లో పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ని డెవలప్ చేయడం ఇంగ్లీష్ మీద ప్రజెంటేషన్ స్కిల్స్ని పిల్లల్లో డెవలప్ చేయడం ఇంగ్లీష్ గ్రామర్ని డెవలప్ చేయడం గ్రామర్లో భాగంగా ఒక టెన్సెస్ అయిన వాయిసెస్ వాయిస్ ప్రపోజిషన్స్ యాగ్జి వర్బ్స్ మెయిన్ వర్బ్స్ ఇలాంటివన్నీ పిల్లల్లో డెవలప్ చేయడానికి ఇంగ్లీష్ క్లబ్ ఎంతగానో ఉపయోగపడుతుంది ఇందులో భాగ ఈ క్లబ్లో మా ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ కోఆర్డినేటర్సు ఇంగ్లీష్ టీచర్సు మరియు క్లాస్ ఇన్ఛార్జెస్ ప్రతి సెక్షన్ నుండి ఇద్దరు బ్లూ కెప్టెన్స్ని ఎంచుకోవడం జరుగుతుంది ఆ బ్లూ కెప్టెన్స్ ఈ ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్స్తో వాళ్ళు నిరంతరం మానిటరింగ్ చేస్తూ ఉంటారు పిల్లలందరినీ దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అయిన ఇంగ్లీషు ఇంగ్లీష్ యాక్సెస్ యాక్సెంట్ ఒక మంచి ఇంగ్లీష్ యాక్సెంట్తో ఇంగ్లీష్ ఫ్రూయన్సీతో ప్రతి స్టూడెంటు మాట్లాడగలగడం ప్రతి ఒక్క స్టూడెంట్ ప్రజెంటేషన్ స్కిల్స్ని డెవలప్ చేసుకొని పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ని డెవలప్ చేసుకునేదానికి ఇంగ్లీష్ క్లబ్ ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ క్లబ్లో భాగంగానే మన ఓవల్ స్కూల్స్ స్కూల్స్లో ఇంగ్లీష్ క్లబ్ అనేది ఒక ఆడియో విజువల్ ల్యాబ్ను కూడా ఏర్పాటు చేస్తున్నాము దీని ద్వారా నిరంతరం ప్రతి స్టూడెంట్ని ప్రతి స్టూడెంట్ ఇంగ్లీష్ని చక్కగా మాట్లాడగలిగేటట్టుగా తయారు చేస్తాము ఈ ఇంగ్లీష్ క్లబ్లో భాగంగానే సెమినార్స్ గ్రూప్ డిస్కషన్స్ కూడా రన్ అవుతాయి కాన్వర్జేషన్ స్కిల్స్ని పిల్లలు డెవలప్ చేస్తాము ఇది క్లబ్ యొక్క ఇంపార్టెన్సు దీన్ని మా వేణు సార్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అకాడమిక్ ఇయర్ మొత్తం ఇంగ్లీష్ క్లబ్ రన్ అవుతూ ఉంటుంది ఈ ఇంగ్లీష్ ఎక్స్లటికా ప్రోగ్రామ్ని నడుపుతున్న ఇంగ్లీషు టీచర్స్కి మా మేనేజ్మెంట్కి పిల్లలకి మరియు తల్లిదండ్రులు వీళ్ళందరికీ మేము స్పెషల్గా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈ ఇంగ్లీష్లో ఎక్స్ట్రాటికాన్ని ప్రోత్సహించినందుకు మరియు మా మీడియా సోదరులకు కూడా కృతజ్ఞతలు థ్యాంక్ యూ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం శ్రీ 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 హసరత్ దర్గా దర్గా నెల్లూరు జూలై ఆరవ తేదీ నుండి తేదీ వరకు జరుగును జూలై ఆరవ తేదీ ఆదివారం సందల్ మాలి ఏడవ తేదీ సోమవారం గంధ మహోత్సవం ఎనిమిదవ తేదీ మంగళవారం రొట్టెల పండుగ తొమ్మిదవ తేదీ బుధవారం తహలీ పదవ తేదీ గురువారం ముగింపు సభ జరుగును కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు షేక్ అబ్దుల్ అజీజ్ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ విజయవాడ